భగవంతుని యొక్క సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వీటన్నిటిలో మనిషి మాత్రమే విలక్షణమైనటువంటి వాడు. కాబట్టి పశువులు, మనిషి వీళ్ళందరికీ కూడా ఒకే ధర్మం ఉన్నది. అవేంటంటే, వీటికి శాస్త్రం ఒక గుర్తింపు చెబుతోంది. అవేంటంటే ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం మోహితేషాం అధికో విశేష ధర్మేణ హీనా పశుభిః సమానాః. మనిషికి జంతువులకి సమానమైనటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఆహారము, సమస్త ప్రాణికోటి ఆహారం తీసుకుంటుంది. ఆహార నిద్ర, సమస్త ప్రాణికోటి నిద్రిస్తుంది. భయము, అందరికీ భయం అన్నది సమానమే. మైథునం, లైంగిక సంబంధం, ఇవన్నిటినీ అన్ని సమస్త ప్రాణికోటికి ఒకటే. ఇవన్నీ ఆహారము, నిద్ర, భయము, మైథునము, ఇవన్నీ సమస్త ప్రాణికోటికి ఒకేలా సామాన్యమైనటువంటి ధర్మాలు. ఈ సామాన్యమైనటువంటి ధర్మాలలో మనిషిని వేరు చేసేటువంటిది ఒకే ఒకటి, అదేంటంటే అదే ధర్మం. అందుకే మనిషిని జంతువుల కంటే గొప్పవాడిగా నిలబెట్టేది ధర్మం మాత్రమే. మంచితనము, ధర్మము ఇవి మాత్రమే జంతువుల నుండి మనిషిని వేరుగా చూపెడుతుంది. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి జీవనమే ఉత్తమము. నమస్కారం.